ఆత్రేయపురం మండలంలోని vadapalli శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో హుండీ ఆదాయం లెక్కింపు కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి ఆలయానికి ₹1,34,01,911 ఆదాయం వచ్చిందని ఆలయ డిప్యూటీ కమిషనర్ చక్రధర్ రావు తెలిపారు. ఈ మేరకు హుండీలలో 30 గ్రాముల బంగారం, 1 కేజీ వెండి వచ్చినట్లు తెలిపారు. 34 విదేశీ కరెన్సీ నోట్లు వచ్చాయని. ఆత్రేయపురం మండలంలోని vadapalli శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో హుండీ ఆదాయం లెక్కింపు కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి ఆలయానికి ₹1,34,01,911 ఆదాయం వచ్చిందని ఆలయ డిప్యూటీ కమిషనర్ చక్రధర్ రావు తెలిపారు. ఈ మేరకు హుండీలలో 30 గ్రాముల బంగారం, 1 కేజీ వెండి వచ్చినట్లు తెలిపారు. 34 విదేశీ కరెన్సీ నోట్లు వచ్చాయని.